కొత్త పట్టాదారు పాసు పుస్తకాలను ఆధునిక టెక్నాలజీతో క్యూఆర్ కోడ్ ఉండేలా రూపొందిస్తున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు గత ప్రభుత్వ హయాంలో భూ సర్వే పేరుతో ప్రజాదనాన్ని దుర్వినియోగం చేశారని ప్రైవేటు వ్యక్తులకు దోచిపెట్టారని ఆరోపించారు దోచిపెట్టిన భూములు వెనక్కి తీసుకోవడంపై సీఎంతో సమీక్ష జరిగిందన్నారు భూసర్వే ద్వారా వచ్చిన ఇబ్బందులను గ్రామ సభల్లో పరిష్కరించుకోవాలన్నారు ఆటోమేటిక్గా అతని విస్తీర్ణం అతని సైజుతో పాటు ఎక్కడికైతే వెళ్ళాలో దారి కూడా చూపించే విధంగా ఈ యొక్క కొత్త పాస్బుక్లు కూడా రూపకల్పన చేస్తూ ఉన్నారు దానికి కూడా దాదాపుగా ఇరవై కోట్ల రూపాయలు ఉంది ఇవన్నీ కూడా అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ వాళ్ళ అనువాయులు బాగుపడే విధంగా కొత్త చట్టాలు తీసుకొచ్చి అసైన్మెంట్ భూమి పేరుతో అవకతవలు జరగడం ట్వంటీ టూ ఏతో ఏ అని చెప్పేసి చేయటం మరి వారు చేసిన తప్పులన్నీ కూడా కప్పుపుచ్చిన విధంగా ఈ మదన్పల్లి ఫైల్స్ లాగా అరాచకాలు చేయటం ఇవన్నీ కూడా పూర్తిగా సమీక్షించాం అలా అందుకనే గౌరవ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారి యొక్క ఆధ్వర్యంలో అందరు హెచ్ఓడిలు కూడా ముఖ్యంగా ఎక్కడైతే ఎక్కువగా జరిగిన విశాఖపట్నం ఉమ్మడి చిత్తూరు నెల్లూరు ఒంగోలు ఈ ప్రాంతంలో వచ్చే వారమే ప్రకటిస్తారు అక్కడ ఉన్నటువంటి ఆల్ పబ్లిక్ గ్రీఫ్స్ మరి ముఖ్యంగా ఎసైన్మెంట్వి మేము ఎట్లా కూడా అధికారుల పరంగా రివర్స్గా ఎవరికి ఎలా రిజ రిజిస్టర్ అయినాయి ఎవరి పేరు మీద ఎసైన్ అయినాయి ఆ ఎస్ఐని ముందు ఏంటి తర్వాత అన్ని అన్నీ కూడా మేము కూడా అవన్నీ కూడా పరిశీలించి అన్నీ కూడా డాక్యుమెంటరీ ప్రూఫ్స్ తీస్తూ దాంతోపాటు వీరు కూడా వెళ్ళి అక్కడ గ్రీఫ్స్ తీసుకుని అవన్నీ కూడా సత్వరంగా పరిష్కరించే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తా ఉన్నాం దాని తర్వాత పదమూడు జిల్లాల హెడ్ క్వార్టర్స్ కూడా వెళ్ళి ఎందుకంటే రెవెన్యూలో ఉన్నటువంటి సమస్యలు చెప్పినట్టుగా ఏ డిపార్ట్మెంట్లో కూడా సమస్యలు లేవు కేవలం ఒక ధనదహంతో భూదహంతో గత పాలకులు చేసినటువంటి అరాచకం కాబట్టి దాన్ని ప్రక్షాళన చేసి అధికారులకు కూడా ఒక భయం అనేది ఉండాలి కాబట్టి వాళ్ళకు కూడా ఒక టైం లైన్ గైడ్ లైన్ అన్నీ కూడా ఇచ్చి ఎందుకంటే ఈ డిజిటల్ కీస్ కూడా వాళ్ళు ఎవరికి ఇవ్వకూడదు కానీ ఎవరు పడితే వాళ్ళకి వాళ్ళ కింద వాళ్ళకి ఇచ్చేసి దొంగ ఒక దొంగతనం చేయడం కోసం ఒకళ్ళకి ఇస్తే వాళ్ళు పది దొంగతనాలు చేసినటువంటి పరిస్థితులు చాలా కనపడుతూ ఉన్నాయి అలాంటివన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి కాబట్టి దీనిపైన ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లబోతూ ఉన్నాం